కమిటీ సభ్యులు, మూడు రోజుల క్రితం ఖమ్మం ఉమెన్స్ జూనియర్ కళాశాలలో ఒక బాలికని వేధించినట్టు, వేధింపులకు గురవుతున్నట్టు ఆ బాలిక ఫిర్యాదు చేసినట్టు ఇలా సమాచారం ఉంది. దాదాపు మూడు రోజుల నుంచి ఈ ఘటన ఇలా చర్చ జరుగుతూ ఉంది. సోషల్ మీడియాలో కావచ్చు, మొత్తం బయట పబ్లిక్లో జరుగుతూ ఉంది. ఇలా ప్రధానంగా ఇలా ఉమ్మడి మొత్తం రాష్ట్రంలోనే ఇలా ఎనిమిది వందల నుంచి వెయ్యి మంది స్ట్రెంత్ నడుస్తున్న ఏకైక మహిళా ఉమెన్ కళాశాల ఇక్కడ ఖమ్మం ఉమెన్ కళాశాల. ఈ కళాశాలకి చాలా చరిత్ర ఉంది. ఈ కళాశాల నుంచి చదువుకున్న వాళ్ళంతా ఇలా రకరకాల ఉన్నత స్థాయిలోకి వెళ్ళారు. అలాంటి ఒక మహిళ మహిళా కళాశాలలో అమ్మాయిలకి రక్షణ ఉంటుందని చెప్పేసి తల్లిదండ్రులందరూ ఇక్కడికి పంపిస్తే, కానీ ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ లెక్చరర్సే ఇలా వేధింపులకు పాల్పడ పాల్పడడం అనేది చాలా దారుణం. ఇలా బయట ఏదైనా జరిగితే వాళ్ళకి ధైర్యం ఇచ్చి వాళ్ళని ముందుకు నడిపించాల్సిన లెక్చరర్సే ఇలా వేధింపులు పాల్పడడం అనేది ఇలా సమాజంలో చాలా సిగ్గుచేటుగా భావిస్తూ ఉన్నాం. అందుకే వెంటనే ఈ ఘటన పైన సమగ్రంగా విచారణ జరిపించాలి. దీని మీద ఆర్జేడీ అట్లనే కమిషనర్ గారు కూడా వెంటనే స్పందించాలి. ఇవాళ డిఐఓ గారు కూడా, ఇవాళ జిల్లా విద్యాశాఖ అధికారి కూడా దీని మీద పర్యవేక్షణ పెంచాల్సిన అవసరం ఉంది. ఇలా ఈ ఉమెన్ కళాశాలలో గతం నుంచి ఇలా ఉమెన్ లెక్చరర్సే ఉండాలనేది కూడా కొన్ని నియమ నియమ నిబంధనలు ఉన్నాయి. అట్లనే కేవలం నలభై ఐదు సంవత్సరాలు నిండిన జెంట్స్ లెక్చరర్స్ని కేటాయించాలనే నిబంధన ఉన్నా కానీ ఇంటర్మీడియట్ బోర్డు దాన్ని అమలు చేయడం లేదు. ఎందుకు అమలు చేయడం లేదో ఖచ్చితంగా ఇలా మీరు తెలియజేయాలి. ఖచ్చితంగా వెంటనే ఈ నలభై సంవత్సరాలు లిమిట్ని ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా అమలు చేయాలి. అట్నే లేడీ లెక్చరర్స్ని కేటాయించాలి. ఈ ఎవరైతే ఈ ఘటనకు సంబంధించిన దాని మీద సమగ్రంగా విచారణ జరిపించి బాధ్యులపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో ఎలాంటి పునరావృతం కాకుండా ఇక్కడ ఖచ్చితంగా కళాశాల సిబ్బంది అందరూ కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలని, లేకపోతే మాత్రం భవిష్యత్తులో మేము ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఆందోళనకి తీవ్రతరం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.